ఈ చరిత్ర ఎప్పుడు చూసినా గొల్ల కుర్మలు లేని క్యాబినెట్ లేదు. పెద్ద కమ్యూనిటీ, మీకు నమ్మకానికి మారుపేరుగా మీరు ఏది చెప్తే అది మీ విశ్వాసంగా, మీ ప్రేమ చూరగొన్న వ్యక్తులంగా మా కమ్యూనిటీకి ఒక అవకాశం ఇమ్మని అడుగుతున్నాం, ఆర్జిస్తున్నాం. డిమాండ్ కాదు, Congress పార్టీలో డిమాండ్ అంటూ ఉండదు. వాళ్ళ పెద్దల దృష్టికి తీసుకుపోవడమే. మేము మా జనాభాకి ఎంత ఉన్నది, మేము మొన్న వన్ సైడ్ సపోర్ట్ చేసినాం. KCR దురాక్రమణ పాలనకు, దుర్మార్గ పాలనకు ఒడిగట్టిడు కాబట్టి ఆయన పాతాళం తొక్కి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే గొల్ల కురుమలకు పెద్దపీట వేస్తున్న నమ్మకంతో చేసాం కాబట్టి ఆ ప్రేమతోటి, ఆప్యాయతోటి ఉన్నటువంటి చనువుతోటి మేము మా గొల్ల కురుమలకు కావాలని అడుగుతున్నాం.
సో సానుకూలంగా ఉన్నారు, ఎందుకంటే ముదిరాజ్ సామాజిక బిడ్డ వర్గానికి కూడా ఇస్తామని చెప్పారు. సో ఇప్పుడు గొల్ల కురుమలకు కూడా హామీ వచ్చిందా మీకు?
గౌరవ ముఖ్యమంత్రి ఒకటే ఆలోచన చేస్తాడు, సామాజిక కోణంతో, అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల ప్రభావంతో తప్పకుండా అన్ని కులాలకు న్యాయం చేస్తాడు. మొన్న విప్పిస్తే ప్రతి ఒక్క కులానికి విప్పించిండు. అంటే సమన్యాయం చేయట్లో రేవంత్ రెడ్డి గారు దిట్ట. రేవంత్ అన్న అంటేనే సమన్యాయం చేస్తాడు. ఒక వర్గానికి ఎప్పుడు కొమ్ముగాయడు, అన్ని వర్గాలను కలుపుకొని ఇవాళ ప్రజాపాలన అందిస్తున్నటువంటి గొప్ప నాయకుడు రేవంత్ రెడ్డి గారు కాబట్టి ఖచ్చితంగా గొల్ల కురుమలకు ఆయనతోటే న్యాయం జరుగుతుంది.
ఏంటి మీరు మంత్రి అయితే ఏం ఆశిస్తున్నారు, మీరు ఏం చేద్దామని మీ గోల్ ఉంది?
ఏదైనా ఇప్పుడు ఎమ్మెల్యే అయినా ప్రజాసేవ చేస్తున్నా, విప్ అయినా ప్రజాసేవ చేస్తున్నా, మంత్రి అయితే ఇంకా తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా గొల్ల కురుమలకు రావాల్సినటువంటి న్యాయమైన డిమాండ్లు, ఇంకా బీసీ ఉన్నత వర్గాలకు కూడా అన్ని విధాలు అందుబాటులో ఉండి న్యాయం చేయడం కోసం మా కులం నుంచి ఒక ఉండాలనే దాంతో తప్ప దాని డిమాండ్ కాదు,
కానీ మీ నల్గొండ జిల్లా విషయం తీసుకుంటే ఉమ్మడి నల్గొండ జిల్లాలో రెడ్ల ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది. పెద్ద ఎత్తున ఆ కుటుంబాలే గత కొంతకాలంగా ఆధిపత్యం చెలాయిస్తున్నటువంటి పరిస్థితి. అట్లాంటి సందర్భాల్లో మీరు బీసీ బిడ్డగా ఎమ్మెల్యే అయ్యారు, విప్పయ్యారు. కానీ ఇవాళ క్యాబినెట్ లోకి వెళ్తారన్న ఒక ఆశాభావం ఇంకా కూడా ఉందా మీకు?
ఆశానేం కాదు. కాకపోతే మా జాతి నుంచి ఒకరు ప్రాతినిధ్యం వహించాలనేది. కానీ ముఖ్యంగా మొదటి నుంచి కూడా నల్లగొండను అభివృద్ధి చేసింది రెడ్డిలే. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎక్కువ కోమటిరెడ్డి కుటుంబం కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి కుటుంబం కానీ, రామరెడ్డి దామోదర్ రెడ్డి కుటుంబం కానీ, జానారెడ్డి కుటుంబం కానీ ఉమ్మడి నల్లగొండను ఎక్కువ అభివృద్ధి చేసింది రెడ్డి సామాజిక వర్గమే. దాంట్లో వాళ్ళకి ఏం తప్పులేదు. ఎందుకంటే ఇక్కడ బీసీలు ఎదగలే, బీసీలు రాజకీయంగా ఎదిగినప్పుడు వాళ్ళకు ప్రాధాన్యత ఇస్తారు. ఇప్పుడు నేను ఒక బీసీ బిడ్డగా నేను అడిగిన అందరూ యాక్సెప్ట్ చేసారు. ముత్తమన్న కానీ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, రాజగోపాల్ కానీ, మా పెద్దలు మా గురువారు జానారెడ్డి కానీ, అరే బీసీ బిడ్డ పర్లేదు పనిచేస్తాడని చెప్పి నమ్మి నాకు టికెట్ ఇచ్చారు కదా. అదే నమ్మకంతో నేను గెలిచినాక నా మీద నమ్మకంతో బీసీ బిడ్డగా ఉమ్మడి నల్గొండ విప్పు ఉండాలని చెప్పి విప్పిచ్చిర్రు. అదే మాదిరిగా వాళ్ళందరి ఆశీస్సులు ఉమ్మడి నల్గొండ ఉన్నటువంటి మా రెడ్డి సామాజిక వర్గం అందరి ఆశీస్సులతోటే ఇలా విప్పు కాగలిగినా రేపు ఏదున్నా వాళ్ళ ఆశలతో ఏ పదవి వచ్చినా నాకు వస్తుంది.
సో మీకు వాళ్ళందరూ ఆశీర్వాదం ఉందంటారు?
100% అందరికీ ఒక తమ్మిడిగా ఒక బిడ్డగా తిరుగుతున్నా కాబట్టి వాళ్ళందరి ఆశీర్వాదం ఉంది. వాళ్ళు కూడా ఐలేకి రావాలి. ఒక ఉమ్మడి నల్గొండలో 12 సీట్లలో ఒక్క బీసీ గెలిచిండు కాబట్టి ఆయన గొల్ల కుర్మ కమ్యూనిటీ ఒక్కడే ఉండు కాబట్టి ఇయ్యాలని వాళ్ళందరూ కూడా ప్రపోజ్ చేస్తున్నారు.